Hi friends, welcome to my YouTube channel అండి, CBL Ongole bulls. ఈరోజు నిర్వహించిన న్యూ కేటగిరీ కడప జిల్లాలో కడప రూరల్ కడప సంక్రాంతి సంబరాలు పురస్కరించుకొని బండలాగటు పోటీలను నిర్వహించారు. మన కడప గ్రామం మన సంక్రాంతి సంబరాలు ఇచ్చేసుకొని శ్రీమతి రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారు, ప్రభుత్వ విప్ అండ్ కడప శాసనసభ్యులు వారు, రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారు, టీడీపీ పోలీస్ సభ్యులు, కడప జిల్లా అధ్యక్షులు రెడ్డప్ప గారి శ్రావణ్ రెడ్డి గారి యువ కిరీటం వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. తేదీ అనగా పదహైదవ తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదున న్యూ కేటగిరీ విభాగానికి నిర్వహించారు. కోర్టు మరియు బండ వీక్షించండి. కడప రెడ్డమ్మ ఈ బండ న్యూ కేటగిరీ విభాగానికి సంబంధించిన బండ అండి ఇది. ఈ కోర్టు ప్రాంగణం మాత్రం చాకచక్యంగా ఉంది. కడప నడిబొడ్డున నిర్వహించారు ఈ న్యూ కేటగిరీ విభాగానికి.
ఒంగోలు జాతి పశుపోషకులు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరడమైనది. ఇట్లు C B L Ongole Bulls YouTube channel అండి.